మనం త్వరగానే ఆ గ్రామాన్ని చేరుకుంటాం. అక్కడి వైద్యంతో మీకు ఈ బాధ కూడా తగ్గిపోతుందన్నగారు.
నా బాధ అంత త్వరగా తగ్గేది కాదు సుసేనా. కర్ణుణ్ణి ధనుస్సు ఎత్తనివ్వకుండా చేసినందుకు, నా చెయ్యిని నరికినందుకు వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే. కానీ ఆ మంత్రి దయాళువు నా ఒక్క చేతిని మాత్రమే నరికి వదిలేశారు. కానీ నువ్వు నీ భార్య ఇద్దరూ కలిసి నా కర్ణుడి రెండు చేతుల్ని నరికేశారు.
అన్నగారు, కర్ణుడు ఒక సూతుని పుత్రుడు. ధనస్సు ఎప్పటికీ అతడి దుఃఖానికి కారణమవుతుంది.